Welcome to my channel Bhagirathi Real Vlogs. ఈరోజు కొత్తగా మిషన్ కొనే వాళ్ళకి, జిగ్జాగ్ మిషన్ కొనుక్కునే వారికి చిన్న టిప్స్ చెప్తాను, ఆయిల్ ఎక్కడెక్కడ పోయాలని. అంతకుముందు నేను ఉషా మిషన్ కోసం, నార్మల్ మిషన్, చిన్న మిషన్ కోసం చెప్పాను. ఈరోజు ఇది చాలా ఇంపార్టెంట్, ఎక్కడెక్కడ పోయాలో ఎక్కడెక్కడ పోయకూడదో అది చాలా తెలుసుకోవాల్సిన విషయం మీకు చెప్తాను. కొత్తగా మా ఛానల్లో చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఆఫీస్కో ఈరోజు మీకు చెప్పేది ఇదే, ఈ మిషను. కాకపోతే ఆయిల్ కింద పడుతుంది, దానికి ట్రే ఉంటుంది అన్నమాట ఆయిల్కి, దీనికి ట్రే ఉండదు. ఎప్పుడైనా సరే బాబును మిషన్ పని అయిపోయిన తర్వాత ఇది తీసేయాలి, బాబిని కేసు తీసేయాలి. అంటే వంపు పెట్టింది కాబట్టి ఇంత ఉండిపోయింది, మామూలుగా తీస్తే వచ్చేస్తుంది అన్నమాట. బాబిని కేసు తీసేయాలి, ఇందులో ఉంచకూడదు. ఒకవేళ ఇందులో ఎవరైనా పిల్లలు తిప్పేశారంటే చిక్కి పడిపోతే షటిల్లో మళ్ళీ మీరు ఆడపిల్ల అయి ఉంటే మాత్రమే మీరు ఏం చేయలేరు, మళ్ళీ మెకానిక్ దగ్గర తీసుకెళ్ళాలన్నమాట. అందుకోసమని మీరు ఆ పని చేయకండి, తీసి ఉంచాలి. ఇందులో కూడా థ్రెడ్ తీసే ఉంచండి. అది నెక్స్ట్ ఏంటంటే ఆయిల్ పోసేది. ఒక్కొక్కసారి ఏంటంటే ఇలాగా ఎప్పుడు డైలీ మీరు పోసుకోవచ్చు. డైలీ అంటే త్రీ ఫోర్ డేస్ కానీ టెన్ డేస్ తర్వాత అయినా మీరు పోసుకోవచ్చు. కానీ ఒక నెలకి ఒకసారి అయినా సరే హెడ్ తీసి అటుపక్క నుంచి కొన్ని మనం ఇది ఆయిల్ కన్నా వెళ్ళలేని ప్లేస్లు ఉంటాయి కదా, అలాంటప్పుడు హెడ్ కూడా పైకి తీసి రివర్స్లో పెట్టి మనం పోసుకోవచ్చు. అది అంత ఫిజికల్గా మీరు ఆడపిల్లలు చేయలేరు కాబట్టి ఇలా పోసుకోవడం బెస్ట్. అయినా సరే ఆయిల్ పోసే ముందు శుభ్రంగా ఇటువంటివన్నీ క్లీన్ చేసుకోవాలి. మనం కుట్టే బట్టలే ఉంటాయి కదా, దాని తాలూకా ధూళి అంతా వెళ్ళిపోతుంటుంది, అది ఆయిల్తో పాటు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. చూడండి అది ఎంత నీట్గా ఉందో, దగ్గర పెట్టు, అలాంటప్పుడు దగ్గర పెట్టుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉందో? ఇంత నీట్గా ఉంచుకోవాలి, ఎందుకంటే దీనికి ట్రే లేదు, ఆయిల్ ట్రే. ఎక్కువ వేసినా సరే మన కాళ్ళ మీద పడుతుంది అన్నమాట. ఇక్కడికి ఇలా కాళ్ళ మీద పడిపోద్ది ఇలా. అందుకోసమని కొంచెం శ్రద్ధగా వినండి. ఇది ఆయిల్ ఇక్కడ పోయకూడదు. ఇక్కడ డ్రైవ్ వీల్స్ ఉంటాయి అన్నమాట, గేర్లు ఉంటాయి పళ్ళుతో. వాడు మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఇక్కడ ఈ బాక్స్లో గ్రీజ్ పెడతాడు.
అందుకోసం ఇక్కడ ఆయిల్ మీద నుంచి పోసేద్దాం, ఇందులోకి వెళ్తుంది, ఆయిల్ పోయడానికి ఎందుకు ప్లేస్ ఇవ్వలేదు, ఇలాంటి ఆలోచనలు ఆలోచించకూడదు. ఎందుకంటే చిన్న దారం చిక్కి పడిపోయిందంటే మాత్రమే మీకు చాలా కష్టం. అందుకోసమని మళ్ళీ ఇక్కడ ఆయిల్ పోయడానికి లేదు. ఎక్కడైతే ప్లేస్ మీకు ఇవ్వలేదంటే మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ప్రతి మూవ్ మూవింగ్ పార్ట్కి ఆయిల్ పోయాలి. ప్రతి మూవింగ్ పార్ట్ ఇలాగంటే కదులుతూనే చూసారా, ఇది కదలలేదు కదా, ఇక్కడ ఎందుకు పోయాలి మనం, పోయకూడదు. అలాగే ఇది కదలలేదు, లోపల గ్రీజ్ ఉంటుంది అన్నమాట, అందులో పోసేస్తే ఏదో రకంగా పోసేద్దాం ఇలాగ అనకూడదు, పలచన అయిపోయి మిషన్ పాడైపోద్ది. ఆ గ్రీజ్తోనే నడవాలి లాస్ట్ వరకు ఉన్నది. ఎప్పుడో ఎన్నో సంవత్సరాల తర్వాత గ్రీజ్ ఎండిపోయి అలా ఉంటే తప్ప సాధారణంగా ఏమవుతుంది. అందుకోసమని ఈ పార్ట్ల దగ్గర దగ్గర పెట్టు, దగ్గర పెట్టు. ఇగో ఈ పార్ట్ చూశారు కదా, ఇక్కడ ఇక్కడ తర్వాత ఇక్కడ, తర్వాత ఇక్కడ తెస్తాను. లైట్లో సరిగ్గా కనపడట్లేదు, చూశారు కదా. ఇక్కడ మూవింగ్ పార్ట్లు అప్పుడప్పుడు ఈ పళ్ళు కూడా క్లీన్ చేసుకోవాలి, టీత్స్. ఎలాగంటే కింద నుంచి మీద ప్లేట్ ఓపెన్ చేసి ఇది చూడండి, ఈ ప్లేట్ ఓపెన్ చేస్తే ఈ టీత్స్ ఉంటాయి కదా పాదం కింద, ఇక్కడ డస్ట్ పట్టేస్తుంది ఎక్కువ. ఎక్కువ మనం పనిచేసిన తర్వాత అది శుభ్రం క్లీన్ చేసుకోవాలి. ముందు క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాతే మనం ఆయిల్ స్టార్ట్ చేయాలి. చూశారు కదా, ఇక్కడ పోయకూడదు, ఇక్కడ పోయకూడదు. ఈ పార్ట్స్ మూవింగ్ పార్ట్స్ ఇక్కడ పోయవచ్చు. ఈ విధంగా చేసుకోండి. ఇక మళ్ళీ ఇక్కడ చూసారా, ఇక్కడ మా సేమ్ కనిపిస్తుందా, ఈ సేమ్ నార్మల్ మిషన్ కూడా ఇక్కడ హోల్ ఉంటుందన్నమాట. ఈ హోల్ ఇలా పోసుకోండి. తర్వాత ఇక్కడ ఇందులో ఫిల్టర్ ఇచ్చాడు చిన్నది, అంటే డస్ట్ వెళ్ళిపోకుండా కొంచెం స్పీడ్గా పోయాలి ఇక్కడ పోసేటప్పుడు. ఎక్కడ తీస్తున్నాం ఇందులో ఇది చుక్క చుక్క కాదు, కొంచెం స్పీడ్గా ఒకసారి నొక్కితే ఆ ప్రెజర్ మీద వెళ్ళి కరెక్ట్గా తిన్న పడుతుంది. చిన్న చిన్నది వేస్తే అంతగా పడదు. తర్వాత ఈ హోల్స్ దగ్గర వెయ్యాలి, కానీ హోల్స్ దగ్గర వేసినా మనకు కరెక్ట్గా అవ్వదన్నమాట. ఇది డైలీ కాకుండా అప్పుడప్పుడు ఇది ఈ కవర్ ఓపెన్ చేసుకొని అప్పుడప్పుడు ఈ కవర్ ఓపెన్ చేసుకోవచ్చు, డైలీ కాదు. కవర్ ఓపెన్ చేసి శుభ్రంగా క్లీన్ చేసి ఇక్కడ చూసారా, ఇక్కడ ఈ పార్ట్లో పోయాలి. ఇది ఇక్కడ హోల్ ఉంటుంది చూడ చూడండి. మీరు మీద నుంచి పోస్తే ఆ హోల్లో పడదు, అలా పెట్టాడు కానీ అది అనవసరం. ఇది చూడండి, ఇక్కడ హోల్ ఉంటుంది చూసారా, హోల్ ఉంది ఇక్కడ. ఈ హోల్లో పోయాలన్నమాట, ఇక్కడ పోయాలి. తర్వాత చూడండి ఇటు పక్క దూరం పెట్టి బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ హోల్లో పోయాలి, చూశారు కదా. అలాగా ఇవి సాధారణంగా మీరు చూడరు, అందుకోసమే చెప్తున్నాను అనమాట. ఇది అందరూ చెప్పరు, ఎక్కడెక్కడ పోసేస్తారని అనుకుంటారు. ఈ హోల్స్లో పోసేటప్పుడు కూడా చూడండి, అక్కడ గేర్ వీల్ ఉంది. ఆ గేర్ వీల్ మీద కొంచెం ఇలా వంపు పెట్టి పోస్తే చూడండి, ఈ కన్నంలో గేర్ వీల్ కనిపిస్తుంది అన్నమాట. చాలా మిషన్లు ఇది ఇప్పుడు జిగ్జాగ్ మిషన్లకే ఆ గేర్ కాకుండాను లోపల బెల్ట్ పెడతారండి. ఆ బెల్ట్ ఉన్నదైతే ఇంకా కష్టం. ఆ బెల్ట్ మీద పడిందంటే బెల్ట్ పోద్ది. బెల్ట్కి నూట యాభై రూపాయలు అంతా తీసుకుంటాడు, కానీ ఆ బెల్ట్ వేయడం కోసం మాత్రం వెయ్యి రూపాయలు తీసుకోడు, ఎందుకంటే మిషన్ అంతా తిప్పాలి వాడు. అదనమాట. దీనికి ఈ సిస్టమ్కి గేర్ వీల్స్ ఉన్నవే కొనుక్కోండి ఎప్పుడైనా, బెల్ట్ కొనుక్కోవద్దు. మిషన్ జిగ్జాగ్ మిషన్ మాత్రం సారీ ఫాల్స్ చాలా చక్కగా వేస్తుంది, చాలా ఈజీగా ఫినిషింగ్ చక్కగా వస్తుంది అన్నమాట. ఇలా పోయాలి. ఈ కన్నం తినగా అది లేదు చూసారా, అందుకోసమని ఈ పక్క నుంచి నేను పోస్తాను. ఈ కన్నాలు పైవి అలాగే ఉంటాయి. ఆఫీస్ ఇటు వచ్చి ఇక్కడ కూర్చో, జూమ్ చేయొచ్చు కానీ నువ్వు జూమ్ చేయలేవు. చూడండి, ఇక్కడ వీల్స్ ఎండిపోయి ఉన్నాయి. పోసాను, ఎక్కువ పని చేస్తుంటాను. ఈ వీల్స్ కనిపిస్తా కనిపిస్తున్నాయా? ఈ వీల్స్ మీద ఇలా పోయాలి ఆయిల్ ఇవి అనమాట. ఇవి లేని వాటికి బెల్ట్ ఉంటుంది ఇక్కడ. ఈ ఇది వచ్చి తిప్పడానికి దీనికి దీనికి బెల్ట్ అనమాట. ఇది మార్చేసి బెల్ట్ పెడతారు చిన్న వీలు పెట్టేసి. అలాంటి దానికి మాత్రం చాలా కష్టం. ఇలాంటిదే కొనుక్కోండి. చూసారా, కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందా? ఇది చూసారు కదా, దాన్ని అలా తిప్పుతుంది. ఈ డ్రైవ్ గేర్ అనమాట.
ఇలా పోయాలి ఆయిల్. చూడండి, ఇలా పోయాలి. తర్వాత ఇది ఈ బేరింగ్, బేరింగ్ కూడా మీద నుంచి పోస్తే అవుతుంది. మీరు అక్కడే ఉండు, చూపి చూపించేది పై పైకి చూపించు. ఈ కన్నంలో చూడండి ఫిల్టర్ పెట్టాడు, కెమెరా ఇక్కడ ఉంది, ఫిల్టర్ పెట్టాడు కదా, డస్ట్ వెళ్ళిపోకుండా ఇలాగా అలా పోస్తే దాని మీద పడుతుంది అనమాట. ఇదండి. ఇంకా ఇటు వచ్చి ఈ విధంగా సింపుల్గా ఇది లేడీస్ బాగా ఈజీగా చేసుకోవచ్చు, పెద్ద టైట్ ఏ ఉండదు. ఈ కవర్ ఇలాగా కొంచెం ఓపెన్ చేసుకుని ఇలా చేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ బిగించుకోవచ్చు. అదే నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ బాల్స్ ఉంటాయి, ఈ బాల్స్లో పోయాలి. ఇక్కడ బాల్స్ ఉంటాయి, కొంచెం ఎక్కువ కాదు కాదు మళ్ళీ ఇది మూవ్ అవుతుంది కాబట్టి ఇక్కడ మూవింగ్ పార్ట్, ఇక్కడ మూవింగ్ పార్ట్, ఇక్కడ దారాలు చిక్కిపోయి చూసారా. తర్వాత ఇక్కడ ఫెడల్, ఫెడల్ దగ్గర ఇక్కడ, తర్వాత ఇక్కడ అప్పుడప్పుడు క్లీన్ చేసుకుని మాత్రం పోయండి, ఏం అవ్వదు, చాలా బాగుంటుంది అన్నమాట. మిషన్ సాఫ్ట్గా వస్తుంది, శబ్దమే రాదు. మళ్ళీ కవర్ అయ్యే విధంగా రీప్లేస్ చేసుకోవచ్చు, కవరు రిటర్న్ చేసుకోవచ్చు ఇక్కడికి. ఇలాగా ఎలా చేసాం యథావిధిగా కొంచెం ఈ కీ హోల్లా ఉంటుంది కాబట్టి రెండు ఓపెన్ చేసుకొని ఇలాగంటే వచ్చేస్తుంది. దీనికి ఓపెన్ ఉంటుంది, ఇక్కడ వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా చేసుకోండి, లేడీస్ ఈజీగా చేసుకోవచ్చు. ఇది పెద్ద చేతికి ఎక్కువ బలం కావాలనే మాట ఉండదు, చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. తర్వాత ఇవి మీకు చెప్పే అవసరం లేదు, ఆ కొనేటప్పుడు వాళ్ళు చెప్పేస్తారు పీకో అయితే ఎలా చేయాలి, నార్మల్ కుట్టు నార్మల్ కుట్టుకోవాలంటే ఇది ఓపెన్ చేసుకోవడం, ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది. వివరంగా ఒకవేళ ఇది కూడా కావాలంటే మీకు చెప్తాను, కొత్తగా మిషన్ కొనుక్కునే వాళ్ళకి దానికి డౌట్ లేదు. ఇవి మీకు చెప్పే ఉంటారు కాబట్టి నేను చెప్పను, ఇవాళ ఆయిల్ కోసం చెప్పాలనే ఉద్దేశం మీదే ఈ వీడియో చేయడం జరిగింది. నెక్స్ట్ టైం ఈ విషయంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు తప్పు తప్పనిసరిగా మీకు ఆన్సర్ దొరుకుతుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా నా వీడియో షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Bhagirathi Real Vlogs. ఓకేనండి, ఇలాంటి వీడియోల కోసం మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త వీడియోల కోసం నా వీడియోల కోసం మీరు చెక్ చేయండి. కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. అందరూ చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు. పోయినసారి నార్మల్ వీడియో కోసం చేశాను, నార్మల్లో మిషన్ ఆయిల్ ఎక్కడ పోయాలన్నది ఓ ఫైవ్ కే వరకు చూశారు, మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ కామెంట్ పెట్టలేదు. కామెంట్ మీరు పెట్టండి, దాన్ని నేను సమాధానం చెప్తాను. ఓకేనండి, ఈరోజు ఈ వీడియో అయిపోతుంది. Thank you, thank you very much. Welcome to my channel again. Bye.